ప్రకాశం జిల్లా కురిచేడులోని శ్రీ మద్దిరాటు పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయ ప్రతిష్టా కార్యక్రమం మాఘశుద్ధ దశమి సోమవారం ఉదయం పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు చేయాలని నిర్ణయించారు. గ్రామ పెద్దల మరియు ఆలయ కమిటీ సభ్యులు సిద్ధాంతులను పిలిపించి ఆ కార్యక్రమానికి ముహూర్తాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
దైవబలంగా ఉన్నది. మీ అందరి యొక్క అనుమతితో ఆ లగ్న నిర్ణయాన్ని చేసుకొని సమ్మతించినట్లయితే ఆ లగ్నాన్ని చక్కగా అందరికీ చదివి వినిపించి ఆ లగ్న పత్రికను అందజేయడం జరుగుతుందనేటువంటిది మనం చేసుకుంటూ, ఈ యొక్క దేవాలయ పెద్దలు, గ్రామ పెద్దలు, కుల పెద్దలు అందరూ కూడా వేయించేసి ఉన్నారు. మీరందరూ కూడా ఒక్కసారి.